ఎంత పని అయిపోయినా కానీ గిదే దిక్కు సాప కలిసి లేచి పక్కన వేద్దాం. అయ్యో మా ఆయన వచ్చినానికి ఇంత నాన్న లేనే లేదు. ఏం చేద్దాం? ఏమో మళ్ళా గింతే మరి. ఏం జీవితం ఏమో, మగ పుట్టుకంటేనే గింత. ఇటు పిల్లని భయపడాలి, ఆడు చూస్తానో పనికాడ భయపడాలి, దేనికైనా రాసి పెట్టి ఉండాలి. ఆడపుట్టుక పుట్టినా మంచిగా ఉండు, ఇంత పని చేసుకోవచ్చు, బుక్కెడు బువ్వ తిని వండుకోవచ్చు. మొగుడు వచ్చి నాలుగు దెబ్బలు కొట్టినా అని ఏడ్చి సపరేట్ ఉంటే అయిపోయి. భాగ్యం, దేనికైనా రాసి పెట్టి ఉండాలి. ఏడుపు సౌండ్ వస్తుంది, ఎవరు ఎడతారు? రాధిక, రాధిక, ఓయ్ ఏమైంది?
ఆ,
ఎందుకు ఎడతాను?
ఏం లేదు,
ఎందుకు ఏమైంది మరి? ఎందుకు ఎడతాను చెప్పు,
ఏడుస్తలేను. ఏమన్నా
ఏమైందో చెప్పే నాకు. నాకు చెప్పకపోతే వాళ్ళు చెప్తా? నీకు నేను, నాకు నువ్వు, మన ఇద్దరం తప్ప ఇంకెవరు ఉన్నారా? ఏమైంది చెప్పు, ఎందుకు ఎడతాను?
ఏమయ్యా, నిన్ను మస్తు ఇబ్బంది పెట్టిందయ్యా. నువ్వెంత కష్టం చేస్తున్నా కూడా నేను అర్థం చేసుకోలే. పోయి పోయి వస్తే కూడా కనీసం తిండి కూడా పెట్టలే. దగ్గరికి వస్తే చీదరించుకున్నా. ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నన్ను ఏ రోజు ఒక్క మాట కూడా అనలే. ఓపికతోటి భరించుకుంటూ వచ్చిన.
పిచ్చిదానా, మొగుడు పిల్లల మధ్య కానీ పట్టింపులు ఎందుకే? అయినా భార్య అంటే ఎవరే? భర్తలు సగం కాదానే. నేను ఎంత కష్టపడ్డా ఏం చేసినా అవి మీకోసం కాదానే. మీరు బాగుంటేనే కాదే మేము బాగుండేది. మీరు చూసుకొని మేము బయట అన్ని కష్టాలు పడ్డా కానీ ఇంటికి వచ్చి మీరు ఎదురుగా వస్తే మా కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు దానికోసం మనసులో పెట్టుకొని ఇంతగానో ఏడ్చడం అవసరమా అని. అప్పుడే ఏడవకు పిచ్చిదానా.
నిజంగా నువ్వెంత మంచోనువయ్యా. ఇంత చేసినా కూడా కోపం వస్తలేదు నీకు. ఇంత మంచి మొగుడు ఎవరికి దొరుకుతుంది చెప్పు. ఈ కాడ నుంచి నిన్ను ఏమన్నా మంచిగా చూసుకుంటా. నీకు నచ్చింది వండి పెడతా, సరేనా?
సరది, నువ్వు ఎప్పుడూ నా కంటికి చిన్నపిల్లవేనే, అర్థమైందా? ఇవన్నీ మనసులో పెట్టుకోకు, మంచిగా ఉండు. ఓకే?
ఉన్నోళ్ళంతా ఒక దగ్గరనే ఉన్నారేమి, ఏం చేస్తారు?
అల్లం వెల్లిపాయలు పొట్టు తీస్తాను అక్క.
ఇప్పుడు తీస్తారా? ఇంతమంది తీస్తారా మరి? ఇంతగానం ఎందుకే?
ఇంతగానం ఎందుకంటే ఏం చెప్పాలక్క, నా మొగనికి రోజు చికెన్లు మటన్లే కావాలి నాయే. పొద్దుడుతుంది అల్లం, అందుకనే నూరి పెడతానా.
మూడో దిక్కు రోజు దోమతా అంటే చికెన్లు మటన్లు అంటి పెడతావానే?
ఏం చేయాలక్క, తప్పుతుందా? కుండడంత కడపేసుకున్నాక ఎన్నండి పెట్టినా ఏం సరిపోతుంది?
పెట్టు పెట్టు, మంచిగా నింపు. అవునే స్వాతి, రోజు సాయంత్రం 5 అయిందంటే మీ ఇంట్లో ఏం తెల్లొల్లి?
ఏం చెప్పాలక్క, చెప్పుకుంటే ఇజ్జత్ పోతే చెప్పకుంటే మానం పోతుంది అన్నట్టున్నది నా బతుకు.
చెప్పు. అయ్యో మాకే కదా చెప్పేది, ఎవరికి చెప్తావో చెప్పు.
సరిపోయింది పో. అక్కడ ఆ సుక్కనెత్తాడు, ఇంటికి వచ్చి ఈ సుక్కనెత్తాడు. సరిపోయింది పో. అక్కడ ఆ సుక్కనెత్తాడు, ఇంటికి వచ్చి ఈ సుక్కనెత్తాడు.
తాగుతాండా? సరే తాగుతూ తాగండి, కానీ ఆ లొల్లైందే మరి.
కొట్టి కొట్టి నా ఈ పంతా సాఫ్ చేస్తాండు అక్క. ఏం చేయాలి, చేసుకున్నోనికి చేసుకున్నంత మహదేవా అన్నట్టు భరించాల్సి వస్తాంది.
అవునే, దాని సంగతి తర్వాత కానీ నీ సంగతి ఏందే? లగ్గం ఎప్పుడు చేసుకుంటావు? అవు ముఖం మీద ముడత చూడు ఎట్లత్తాందో, ముడత చూడు ఎట్లత్తాందో.
నేను చేసుకుందామంటానా, మీ తమ్ముడు ఏం సపోర్ట్ చేస్తలేడు.
నీ కళ్ళు నా తమ్ముడి మీద పడ్డాయే. నీ కళ్ళల్లో జిల్లెడు పాలు పోయా, నీ కళ్ళల్లో జిల్లెడు పాలు పోయా. ఆగు, నీ అవ్వకు చెప్పి మంచి సంబంధం చూడమని చెప్తా, అట్లాగా నీ తిక్క కుదరదా? ఓ కొత్త పెళ్లి కూతురా, ఆషాఢం వచ్చింది కదా, ఇంకా ఈయనే ఉన్నావు, పో అవ్వగారింటికి.
మా వాళ్ళు వస్తారట అక్క, వచ్చినాక వెళ్తా.
అంటే మీ వాళ్ళు వచ్చేదాకా ఈయనే ఉంటావా? అత్తని ఏం చేద్దాం అనుకుంటున్నావు? అత్తని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
దాని ముచ్చట పక్కకు పెట్టు గాని మన వాడకట్ట వాళ్ళందరూ చెట్ల తీర్థాలు పోతానులట. మన ముచ్చట ఏంది మరి, మనం ఎప్పుడు పోదాం?
అవునానే, చెట్ల తీర్థాలు పోతారా? మరి ఎవరు చెప్పలే కదా.
పొద్దున్నే అందరు అనుకున్నారు అక్క, సాయంత్రం వరకు చెప్తారు కావచ్చు.
అవునానే, అయితే ఈ విషయం నా మోడికి చెప్పాలి. నా మోడు లారీ పట్టుకొని ఏ రాజ్యాలు తిరగవేండో ఏమో, ఫోన్ చేసి రమ్మని చెప్పాలి. ఈ ఆడది కోసారి వస్తుంది, ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు చేస్తామే? మీరు మీ మొగలకి చెప్పుకున్నారా లేదా మరి?
చెప్తున్నా.
చెప్పుకున్నాం అక్క.
రమ్మనుండ్రి, అందరం కలిసిపోదాం, సరేనా?
సరే అక్క.
పోదాం పోదాం.
అక్కో మీ తమ్ముడు వస్తాడు, పోరి మీ పోరడు వస్తాండే.
అవునక్క, మీ తమ్ముడు మస్తు ఉంటాడు.
చది, ఎప్పుడు నీ కళ్ళు మా తమ్ముని మీదే ఉంటాయి ఏమే? నీ కళ్ళు పడే, నా తమ్ముడు సగం బక్క పడ్డాడు, మత్తు ఉంటాడు మత్తు.
ఏంది బక్కపడతాండా? రోజు రోజుకు రోడ్డు రోడ్ల లెక్క అయితాండు. బొర్రితే రోడ్డంతా సాఫ్ అవుతుంది, రోడ్డంతా సాఫ్ అవుతుంది.
అక్క ఏతారే
నువ్వు ఒక్కని వచ్చినవేమిరా బావేడి?
బావలు ఉడదింపు రేపు వస్తున్నాడు కానీ ఎవరక్కడింది గూడు పుట్ట అనేసుకుని ఇక్కడ కూర్చున్నారు.
ఏ గూడు పుట్టం లేదు, ఏం లేదు, అందరూ ఆడకట్టంతా చెట్ల తీర్థాలకు పోతారట్రా, మనం కూడా పోదాం. బావకు ఫోన్ చెయ్యి. ఎప్పుడు లారీ పట్టుకొని తిరుగుతాడు, చెయ్యి, మనం కూడా పోదాం.
సరే మా ఫోన్ అయితే కానీ నాకు ఆకలి అవుతుంది అక్క, జరంత బువ్వే.
సరే పెడతా పారా. ఓయ్ రేపు తయారుగా జల్దీ, సరేనా?
తిండి కోసమే పుట్టినట్టున్నాడు వీడు.
ఇంటికి తెచ్చి పెట్టినట్టే చెప్తాను.
పారా.
ఏ ఒక్క.
సరే ఏడుకత్తవే పారా. ఒరే లేవరాదురా, ఇంకా మెసుగుతాండు చూడు, ఇంత కాదురా.
అక్క వర్షం పడుతుంది.
వర్షం కాదురా, నీ ముఖాన నీళ్ళు కొట్టింది నేనే.
ఏ నాకు పొద్దు పొద్దునే లేపుతావు నీ.
అరే లేపురా బాడుకావు, సూరన్న మీది కత్తాడు పొలమంటావు.
ఓ సూరనా పొద్దు పొద్దుగా ఏంది నీది? ఓ సూరనా పొద్దు పొద్దుగా ఏంది నీది?
ఒరే ఎడ్డి మొక్క పోడా, సూరన్న అంటే కోమట సూరన్న కాదురా, సూరన్న ఎత్తి మీద కత్తాడు అంటానా? ఇలా వంటలకు పోయేది ఉంది, సామాన్ దేవావురా?
తేవాలి
అవును, ఇంతకు మీ బావ ఫోన్ చేయమని చేసినావురా? చేసినావురా?
అక్క. అమ్మతోడే ఫోన్ చేసి నేను రమ్మని బావని చేసినాక పొద్దున పోయి ఫోన్ చేశాడు కావాలంటే.
బావ రాకపోవాలని నీకుంటది కొడుక. లేవా పోరాడు దుకాణకు సామాన్ దేపో.
సరే
నువ్వు ఇంతకున్నావు, మీ బావ అంతకున్నాడు. మొద్దు ముక్క పోడు ఎప్పుడు వస్తాడో ఏమో. ఓ పండగ లేదు, పబ్బం లేదు, లారీ లారీ అనుకుంటా పట్టుకుని తిరుగుతాడు. అరే చెప్పులేకపో ఆవురా, పైసలు తీసుకున్నావా లేదా?
ఉన్నాయి ఉన్నాయి పైసలు ఉన్నాయి.
రాధిక రాధిక, మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి.
ఏంది బాగా గుబిస్తాను ఏమో దీర్ఘాలు తీయబడుతుంది. ఎటు పోతాటేనా చెప్పని రావాలని తెలియదా నీకు?
ఏంటంత గరం గరం ఉన్నదంటే పోపులు వేసి సీతపళ్ళు లెక్క చిటి చిటి ఆడతాను. ఏమైంది తక్కువ?
ఏ కాలం అయ్యే ఎదురు చూడబట్టి నువ్వు ఎప్పుడు పోయినావు, ఎప్పుడు వస్తాను? అవతల పనులు ఏడు ఆడనే ఉన్నాయి, ఇంకెప్పుడు పోదాం?
పోయినోడు రాకుంటుంటానే, పోనే పోతుంది మళ్ళీ రానే వస్తుంది. లేచిన కానీ ఏం పని చేస్తాను, పని చేసుకోక అవతలకి ఇవతల కంటే ఏడికి పోయేది ఏడికి వచ్చేది.
అవో ఏడికోవడంటావు, మా తమ్ముడు ఏం చెప్పలే నీకు?
చెప్పిండే ఓ ఫుల్ బాటిల్లో చికెన్ తెమ్మన్నాడు, మంచిగా తెమ్మన్నాడు.
తాగుబోతు ముఖంలో చెప్పు, తాగుబోతు ముఖంలో చెప్పు. ఎప్పుడు తినుడు తాగుడు పనుడేనా, ఇంకేం లేదా? ఆ బాడుకోకి చెప్పమని చెప్పినా కదా, చెప్పలే?
మరి నాకైతే ఏం చెప్పలేదా?
అందరూ ఊళ్ళో చెట్ల తీర్థాలకు పోతారు, మనం కూడా పోదామని చెప్పిరా బావకని చెప్పిన చిలుక చెప్పినట్టు. పో చెప్పండి, తయారు కాపో.
సరే నేను రెడీ అవుతా కానీ అని సామాను పంపనా మరి?
పంపినా తోలనా.
సరే నేను పోయి రాదా.
ఆడు గట్లే ఉన్నాడు, మొద్దు మొక్క పొడు, నువ్వు గట్లే ఉన్నావు.
అక్క అక్క అక్క.
వదిరా,
అగో అవి పోరేందుకు ఇట్లా పడ్డది? ఓ పోరి, ఏయ్ ఓ పోరి, ఓ పోరి, ఏయ్ ఏమైంది?
ఏమైంది అది గట్ల పడ్డది?
నీ తలపండు వల్గా పడదా మరి? నీ గుడ్డలుగా చట్టాన్ని నేను చూసి భరించడం ఎక్కువ. ఈ పోరి ఏం చూసి పడ్డదో ఏమో, ఈ పోరి ఏం చూసి పడ్డదో ఏమో. ఓ పోరి, ఇంకా ఏం చూస్తున్నావు? మూసుకొని పో లోపలికి. తెరబెట్టుకొని ఊపుతానేడా, తెరబెట్టుకొని ఊపుతానేడా. లేవే. ఏయ్
నేను కావాలని చూపించినా అదే వచ్చింది, సుచ్చింది, సచ్చింది, వచ్చింది, సుచ్చింది, సచ్చింది. దానికి నేనేం చెప్తా? దానికి ఏం రాసి పెట్టుందేమో చూడాలని.
ఓ నీ ఏషమే చూడాలి, చక్కటేషమని. ఓ పోరి, ఏయ్
అక్క
దర్శనం బాగైందానే? దర్శనం బాగైందానే?
ఎట్లా భరిస్తాను అక్క రూపాన్ని? ఏదో గ్రహాంతరవాసి లెక్క రాక్షస జాతికి చెందినట్టున్నాడు.
నీకు లగ్గమైతే గసుంటి మస్తు చూడాల్సి వస్తుంది. అవుని ఎందుకు వచ్చినవే?
పని అయిందో లేదో చూసిపోదామని వచ్చిన.
ఏడైందే? ఇగో ఇప్పుడు వచ్చిండు మీ బావ. వచ్చి ఇగో ఈ ఏషాల పడతాండు.
ఇదే నాకు ఇక్కడ ఉన్నది. బాగా వచ్చిండా?
ఒరే గుడ్ల గుప్ప పాడుకో, బాగా ఫోన్ చేయమని చెప్పినా కదరా, చేసావా?
అక్క నేను చెప్పిండే ఏమో ఎక్కడ దాకా ఉన్నాడేమో నాకేం తెలుసు.
నువ్వు చేసినావు, ఆయన తాగిండు, దొందు దొందే ఉన్నాయి. వచ్చిండు లోపల వచ్చిండు.
అరే ముద్దే అంటే మూడు టొమరకాయలు చెప్తావు. నువ్వు నాకు చెప్పినావారా? ఎప్పుడు చెప్పినావరా? రాత్రే కారా 9 డేస్ తలకాయ వస్తుందని సపరేట్ ఇంటికి వచ్చింది. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినావురా నాకు?
వాడు చెయ్యండి అటుకనే అంటాడా?
నిజంగా చేయలేదా? నిజంగా
కానీ తాగినావు అని అంటున్నావు, నువ్వు తాగున్నాడు సత్య పూసవి నువ్వు. ఇక
ఆడ తలకాయ వస్తుందని చెప్పి చెప్పి వచ్చింది ఇంటికి.
ఏ ఊగా, ఏ సాల్ తీయర్రి, ఇద్దరు లంగ పడుకోలే. నీ చేసిన వేషాలు చాలు కానీ పోరే, కోని పట్టుకురా పోరే. ఓ పోరి పోవే, చెప్ప తయారు కాపో. ఏయ్ ఈ వేషం చూసినట్టు ఎవరికి చెప్పకు, ఇజ్జత్ పోతుంది మళ్ళా. నడురా.
బా బాయ్.
అమ్మా తల్లి, నా తమ్మునికి ఏ ఏడాదన్నా పెళ్ళి అయ్యేటట్టు చూడు తల్లి. వచ్చే ఏడాదికి ఇద్దరు కలిసి రావాలా. నా మొగుడిని కూడా పనిపోయేటప్పుడు రాంగా పోంగా మంచిగా చూడు తల్లి. ఇంటికి క్షేమంగా రావాలి. మాకు కూడా పిల్లలు కావాలా తల్లి. ఏయ్ దగ్గర కండరా నీళ్ళు పోయన్నా.
కొంచెం దగ్గరకే అండి, మంచిగా ఉంటుంది.
నీకురా
అక్క దగ్గరికి అండి, అట్లా అడితేనే మంచిగా ఉంటుంది.
మంచిగుంటా. దేనికి మందులకా?
ఏదో ఇక అట్లా. బావా దూపు అవుతుంది.
రేయ్ దూపైతే నీళ్ళేవారా? తాగు నడు.
బావా కానీ ఇలా దూపింది అవుతుంది, జిల్లు చెప్పు నేను పోయి అత్త.
ఇగో
ఏం తాగుతుంది తీరుతుందో నాకు ఎరికే.
అరే నువ్వు నేను మీ అక్క ముగ్గురే ఉన్నాం కదా, మనకు కర్రె కుక్క పట్టుకురా, మీ అక్కకు సూటిగా చెప్పు సుత్తు లేకుండా. కర్రె కుక్క పట్టుకురా, మీ అక్కకు సూటిగా చెప్పు సుత్తు లేకుండా. పట్టుకురా పోరా.
సరే బావా నేను పోయి అత్త మరి.
పో పట్టుకురా పో చెప్పరా. నువ్వు పట్టుకుని రాపోరా.
ఏంది కర్రె కుక్కనా? కర్రె కుక్క ఎందుకు? ఆయన గిడికొచ్చి అదోటి ఇదోటి తినాలి కానీ కర్రె కుక్క ఏం చేసుకుంటావు? మా ఇంటికి పోతే మా తమ్ముడు నిన్ను గిట్నే ఆసుకుంటాడా? పోతావు మంచిగా మెక్కుతావు.
ఏ ఆగే అక్క, నువ్వు చూస్తేనే గరంగాకు. బావ చెప్పేది మందు బాటిల పేర్లే.
ఆ ఏం పేర్లు పాడుపడ్డాయిరా? కర్రె కుక్క, తెల్ల పంది, నల్ల పిల్లి గట్ల కూడా ఉంటాయారా?
అది కాదే అక్క, నల్ల కుక్క అంటే బ్లాక్ డాగు, సంతకం అంటే సిగ్నేచరు. ఇది మా తాగుబోతల్లా కోడే. ఊక అంటా అంటే తిడతా అంటావు. బావా అసలు ఎప్పుడు నేను పోయత్తిగా పోతానా రైట్.
నువ్వు పోయిరా, నేను ఫోన్ పే కొడతా, నువ్వు పోయిరా పో.
మళ్ళా
ఆవబ్బా నీకు లగ్గం చేయవాలి. ఇంకెప్పుడు చేసుకుంటావురా? ముడ్డు కింద 30 ఏళ్ళు వచ్చినాయి. నీ తోటి పోరగాన్లు ఆ పెళ్ళాన్ని పిల్లగాళ్ళని బండి మీద ఎక్కించుకొని తిరుగుతారు. ఏమోడ చేసుకోడట చేసుకోడు. నువ్వన్నా చెప్పపోయినావు ఆయనకి?
ఎప్పుడు నా పెళ్లి గురించే నానే. ఏది బావ నువ్వు కూడా ఎప్పుడు తినేటప్పుడు కూడా మాట్లాడుతావు పెళ్లి పెళ్ళి అని.
అయ్యో ఇప్పుడు ఏమైందిరా అంత కోపడుతున్నావు?
చేసుకోవారా మరి, ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజులు ఉంటావు ఇంటి మీద?
నీకు అంత ఇప్పుడే బరువు అయినా నాకు అంతగానో మీకు
అరే తినురా.
ఇప్పుడు ఏమన్నావా నీకు అంతగానో ఫీల్ అవుతాను.
అద్దు అక్క. నేను ఇంటికి పోతాను ఇక.
అరే ఆడ చక్కగా తినలేదురా, మళ్ళీ వంట చేస్తుంది జర తినిపోరాదు.
ఏ అద్దక్క, అమ్మ ఇంటికాడ పానా మంచి లేకుంటున్నది. బాప కూడా పొలం పనికి వెళ్ళు. మళ్ళీ రేపు పొద్దున లోడ్ అయింది అన్నాడు బావ, రేపు పొద్దున డ్యూటీకి పోవాలి. ఏ లేదక్క నేను ఇంటికి పోతా.
అలా దవాఖాన చూపించినావారా మరి?
చూపించినాక అమ్మ కొంచెం అట్టట్నే ఉన్నది. మళ్ళీ ఒకసారి హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత రేపు పొద్దున డ్యూటీ ఎక్కాలి మళ్ళీ బావతో నేను.
పైలం రా మరి.
సరే అక్క, నేను పోయేస్తా.